నమస్తే, welcome to 3T TV news.
వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. గౌరవనీయులైన తెలియజేసుకుంటున్నాము. నడిమింటి ఈ యొక్క కార్యక్రమాన్ని మరియు లక్ష్మీరెడ్డి గారు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమం
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్ జోహార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వేదిక మీద ఉన్న, వేదిక ముందున్న పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా జడ్చర్ల నియోజకవర్గ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇది మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమం. ఇటువంటి మహనీయుల కార్యక్రమంలో అందరం కలిసికట్టుగా పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి అటువంటి మహనీయుడు మన దేశంలో పుట్టడం మనందరి అదృష్టం. ప్రపంచవ్యాప్తంగా మహనీయులలో అగ్రగణ్యుడిగా ఈరోజు అంబేద్కర్ నిర్వహణ జరుగుతూ ఉంది. మరి అటువంటి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మన అందరం కూడా కొంత ఆలోచన చేసి వారి ఆశయాలకు అనుగుణంగా మార్పు చేర్పు కలిగి సమాజం ఏర్పడే దిశగా అందరూ కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంబేద్కర్ గారి ఆలోచన, ఆశయం అంతా ఒకటే, కుల మత రహిత సమాజం ఏర్పడాలి, అన్ని వర్గాల ప్రజలు బాగుపడాలి. ముఖ్యంగా చదువుతోనే అన్ని కూడా కావడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు మంచిగా చదువుకోవాలి, అభివృద్ధి కావాలనే ఆశయం అంబేద్కర్ గారిది. మరి ఆ దిశగా మనందరం కూడా అందరం చదువుకొని సమానత్వంగా అభివృద్ధి జరిగి అందరం బాగుపడాలని కోరుకుంటూ మరి కులరహిత సమాజం ఏర్పడాలి. అసలు కులం గతంలో కులాలు ఉండే ఒకప్పుడు, రాను రాను కులరహిత సమాజం దిశగా అడుగులు వేస్తుండే. కానీ మళ్ళీ ఇప్పుడు కులాలు గుర్తుపెట్టుకునే విధంగా, కులాల గురించి చర్చించే విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ రకం కాకుండా ఏ కార్యక్రమం, ఎందుకంటే మహనీయులను కూడా పంచుకుంటున్నాం కులపరంగా. మహాత్మా గాంధీ ఒకరు చేస్తున్నాం, అంబేద్కర్ ఒకరు చేస్తున్నారు, ఇంకో ఐలమ్మ గారు ఒకరు చేస్తున్నారట. అసలు అంతకుముందు వాస్తవం నేను చెప్తున్నా నా మాట, మా కార్యకర్తలు కానీ ఇక జడ్చర్లలో ఉన్న ముఖ్యులు కానీ చాలా మంది ఏ కులం నాకు తెలియకుండా జస్ట్ వ్యక్తిగానే చూస్తుంటే వ్యక్తిగానే గౌరవిస్తున్నాయి. కానీ మధ్యాహ్న ఈ కులాల పరంగా వాళ్ళు ఎవరైతే వచ్చి సార్ మా ఐలమ్మ గారి విగ్రహం పెట్టాలి, లేక ఇంకో విగ్రహం పెట్టాలి, ఇంకో చేయాలి, అలా కూడా కులాలకు అతీతంగా మహనీయులు అందరూ అందరికి సమానమే. ఏ కార్యక్రమం చేసినా సరే ముందు ఇనిషియేట్ ఎవరు తీసుకున్నా అన్ని మహనీయుల కార్యక్రమాలు అందరం కలిసికట్టుగా పనిచేసుకోవాలి. మరి ఒకటే మీ అందరూ తెలియజేస్తా ఉన్నాను, స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది ఈ రాష్ట్రంలో వెళ్ళిండ్రు, ఈ జడ్చర్లలో పనిచేయడం జరిగింది. ఎవరి స్థాయిలో వాళ్ళు పనిచేసుకుంటూ వచ్చిండ్రు. నాకు అవకాశం ఉంది, నా వంతుగా నేను నా పని నేను చేసిన. మరి ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. ముందు కూడా ఎవరు వచ్చినా ఎవరికి అవకాశం వచ్చినా ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ సమాజ అభివృద్ధికి పనిచేయాల్సిన బాధ్యత అందరికీ ఉంది. మరి దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మరి మీ అందరి ఆలోచన విధానం ప్రకారం ఈ యొక్క రోడ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ అంబేద్కర్ విగ్రహం ఎక్కడ ఉండాలి, పూలే విగ్రహం ఎక్కడ ఉండాలి, అందరూ కూడా ఆలోచన చేసి కూర్చొని మాట్లాడుకుని కమిటీ చేసుకొని మరి అదే ప్లేస్ అంబేద్కర్ ఉండడానికి అవకాశం ఉంటుందా, లేకుంటే ఆ డిజైన్ ప్రకారం రోడ్ వచ్చిన తర్వాత దాన్ని మార్చాల్సి వస్తుందా ఆలోచన చేసి ఒక మంచి స్థలంలోనే వీలైనంత వరకు ఇదే సెంటర్ ప్లేస్ లోనే అంబేద్కర్ గారిని పూలే గారి విగ్రహాన్ని పెడదామని అందరూ కోరుకుంటారని జరుగుతూ ఉంది. మరి పూలే విగ్రహాన్ని స్థాపించడంలో పూర్తి నా వంతుగా సహకారం మీకు అందిస్తానని అందరూ తెలియజేస్తూ, అయితే బ్రిడ్జి టాపిక్ వచ్చింది కాబట్టి రోడ్డు విషయంలో గతంలో కొంతమంది మాట్లాడడం జరిగింది. ఇది రాజకీయాలు కాదు కానీ మీకు అంతా తెలిసి ఉండాలని చెప్పడం జరుగుతూ ఉంది. ఫస్ట్ ఈ బ్రిడ్జ్ డిజైన్, ఈ రోడ్ డిజైన్ ఇప్పుడున్న కంటే 3 మీటర్లు హైట్ ఉండే, అంటే దాదాపు హై స్కూల్ బిల్డింగ్ అంటే పైకి ఉండే. అప్పుడు ఈ ప్రాంత కళంతా పోతుండే. ఇంకో ప్రాబ్లం ఏమవుతుందంటే అక్కడ ఎక్కి దిగి నాగర్కర్నూలు పోవాలంటే మన జడ్చర్ల టౌన్లోకి పోవాలంటే ముందర పోయి యూటర్న్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అర్థమైందా మీకు? ఈ దీనికంటే హైట్ ఉండే బ్రిడ్జ్ ఫ్లైఓవర్ లాగా వచ్చిండే, అక్కడ ఎక్కడ ఆ ముందు పోయి యూటర్న్ చేసుకొచ్చి నాగర్కర్నూలు రోడ్ అని మన జడ్చర్ల టౌన్లోకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ డిజైన్ మార్పించి జడ్చర్ల రూపురేఖలు మారొద్దు, ఈ ప్రాంతం ఇట్లే ఉండాలి, అంత హైట్ ఉంటే ఇబ్బంది అయితే అందరికి ఇబ్బంది అవుతుంది, తర్వాత ఇక్కడున్న రూపురేఖలు మారిపోతాయి కాబట్టి ఆ దిశగా డిజైన్ మార్పించడం జరిగింది. దానికి కొంతమంది ఇక్కడ తీసిన అక్కడ తీసిన వీళ్ళు పోవాలి అని కూడా మాట్లాడిన దురదృష్టకరం. అదిగా జరిగింది, మనకు తెలిసి ఉండాలని చెప్తున్న సందర్భం వచ్చింది కాబట్టి దీనికంటే 3 మీటర్ల హైట్ ఉంటుంది ఫస్ట్ డిజైన్. ఆ టెండర్ కూడా అయిపోతే దాన్ని క్యాన్సిల్ చేయించి దాన్ని ఎంబడి పడి డిజైన్ మార్పించి ఇప్పుడు అందరికీ అనుగుణంగా ఇక్కడ వాళ్ళు ఇక్కడ పోవడానికి అవకాశం ఉంటుంది. నార్కాన్ పోయేటాలు మనం జడ్చర్ల టౌన్లో పోవడానికి డైరెక్ట్ ఇక్కడ రైట్ పోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ రకంగా దాని డిజైన్లో కష్టపడి రైల్వే డిపార్ట్మెంట్ దాన్ని ఒప్పించి దాన్ని చేయడం జరిగింది. అట్లాగే ఆ రైల్వే బ్రిడ్జ్ కూడా గతంలో ఫ్లైఓవర్ ఉండే, రోడ్ ఓవర్ బ్రిడ్జ్ ఉండే, అది కొన్ని కారణాల వల్ల కొంత కోరిక మీద క్యాన్సిల్ అయింది. దాన్ని మళ్ళీ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ అండర్ బ్రిడ్జ్ సాధ్యం కాదు, ఎందుకంటే హైట్ తక్కువ ఉంది కాబట్టి చేయడానికి వీలు లేదని చెప్పడం జరిగింది. మరి వాస్తవంగా ఒక చాలా సార్లు రైల్వే డిపార్ట్మెంట్ వాడి వాళ్ళకి నచ్చ చెప్పి హెవీ వెహికల్ పోకుండా సరే మాకు 4 వీలర్స్ పోతే చాలు, ఎందుకంటే లింక్ కావాలి కాబట్టి ఈ చిన్నగానే సరే అంటే అప్పుడు స్పెషల్ డిజైన్ చేయడం జరిగింది 8 ఫీట్లతో. అయితే ఇంకా చిన్న బ్రిడ్జ్ ఎక్కడ లేదు రాష్ట్రంలో, అంటే రైల్వే వాళ్ళు ఏదైనా కడితే హైట్ కడితే లేకుండా వదిలిపెడతారు.